కర్నూలు జిల్లా ఓర్వకల్లు మండలం మేదిమేముల గ్రామానికి చెందినటువంటి మాజీ ఎంపీటీసీ రమేష్ నాయుడు దారుణ హత్యకు గురయ్యారు. అయితే స్వగ్రామం నుంచి రాత్రి 7 గంటలకు మినరల్ వాటర్ కోసం నన్నూరు నుంచి బైక్పై వస్తుండగా మీదివేముల సమీపంలో గువ్వ తిప్పకొండ వద్ద రమేష్ ద్విచక్ర వాహనాన్ని ఆపి విచక్షణ రహితంగా రాయితో కొట్టి మరీ చంపేశారు గుర్తు తెలియని దుండగులు. అయితే ఆయన బైక్ దిగి పారిపోయేందుకు ప్రయత్నించగా వెంబడించి మరీ పొత్తి కడుపుపై కత్తితో పొడిచారు. దీంతో రమేష్ నాయుడు కింద పడిపోవడంతో ఆయన ముఖంపై కూడా బండరాయితో విచక్షణ రహితంగా బాది గుర్తుపట్టలేని విధంగా మోదడంతో ఆయన అక్కడికక్కడే మరణించారు. అయితే ఈ విషయం తెలుసుకున్న నంద్యాల జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే అయినటువంటి కాటసాని రాంభూపాల్ రెడ్డి, మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ ప్రభాకర్ రెడ్డి కూడా ఘటనా స్థలానికి చేరుకొని రమేష్ నాయుడు హత్య తీరును పరిశీలించి సిఐ చంద్రబాబు నాయుడుతో పాటు వివరాలు అడిగి మరీ తెలుసుకున్నారు. అయితే మృతుడి కుటుంబ సభ్యులను ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేస్తామని సీఐ తెలిపారు. రమేష్ నాయుడికి భార్య లక్ష్మీదేవితో పాటు కొడుకు, కుమార్తె కూడా ఉన్నారు. తమ పార్టీ బుధవారం నిర్వహించిన వెన్నుపోటు దినంలో ఆయన చురుగ్గా పాల్గొన్నారని, గ్రామంలో ఆయన పార్టీ కార్యక్రమాల్లో కూడా చురుగ్గా పాల్గొంటున్నందుకే టీడీపీ వర్గీయులు ఓర్వలేక ఆయనను హత్య చేశారని మాజీ ఎమ్మెల్యే అయినటువంటి కాటసాని రాంభూపాల్ రెడ్డి ఆరోపించడం జరిగింది. గతంలో కూడా ఈయన ఇంటిపై దాడి చేశారని చెప్పారు. అయితే రమేష్ నాయుడు మొదటి నుంచి మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ ప్రభాకర్ రెడ్డికి సన్నిహితంగా మెలిగేవారు. ఇతని కుటుంబం మీద నాయకులతో అపారమైన నమ్మకం ఉండడంతో 2014 స్థానిక సంస్థల ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ తరపున ఎంపీటీసీ అభ్యర్థిగా బరిలోకి దించారు. అయితే ఆయన మంచితనం కారణంగా ప్రజలు గెలిపించారు. ఆ తర్వాత 2019లో విశేషమైన సేవలు అందించారు. రమేష్ నాయుడు హత్యతో గ్రామంలో విషాద ఛాయలు అలముకున్నాయి. హత్యకు కారణాలు ఇంకా తెలియరాలేదు. అయితే మీదివేముల ఎంపీటీసీ రమేష్ నాయుడు హత్య జరగడంతో పోలీసులు విచారణ చేపట్టారు. ప్రత్యర్థులు ఎవరన్నారు, ఆయనకి రాజకీయ కక్షనా లేదా మరో ఏదైనా కారణమా అనే కోణంలో కూడా పోలీసులు అయితే విచారణ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.